Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. విహారీ మందు తాగుతూ ఉంటే లక్ష్మి, విహారీ గారు మీకు దండం పెడతాను, మందు తాగొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మందు తాగకుండా ఉండాలంటే నువ్వు విడాకుల నిర్ణయాన్ని వెనక్కి తీసుకో లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, నేను చెప్పేది వినండి, రండి ఇంటికి వెళ్దాం అని చెప్పి లక్ష్మి విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటే విహారీ కోపంగా చేతిలో ఉన్న మందు బాటిల్ తీసుకొని తలకేసి కొట్టుకుంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా దగ్గరికి వస్తే ఈ బాటిల్ని పొట్టలో పొడుచుకొని చచ్చిపోతాను లక్ష్మి అని విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, ప్లీజ్ నేను చెప్పేది వినండి అని లక్ష్మి అంటుంది. నువ్వు నాకు ఏం చెప్పొద్దు లక్ష్మి, నీ నుంచి నేను ఒకటే మాట వినాలనుకుంటున్నాను, విడాకుల నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నానని ఆ మాట చెప్పు, అప్పుడు నీ మాట వింటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు మీ తల నుంచి రక్తం వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. రక్తం వస్తే ఏమవుతుంది లక్ష్మి, పోయే ప్రాణమే కదా ఇది అని చెప్పి విహారీ అంటాడు. అయ్యో విహారీ గారు అలా మాట్లాడకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు దూరమైన మరుక్షణం ఈ ప్రాణం ఉండదు లక్ష్మి, ఈ ప్రాణం గాల్లో కలిసిపోతుంది అని విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు ఇలా మాట్లాడుతున్నారు? మీరు బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు. రండి విహారీ గారు వెళ్దాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను రాను లక్ష్మి, నువ్వు నా వెంట నడుస్తానని చెప్తేనే నేను నీతో వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ అలా చెప్తూ ఎక్కువ మందు తాగటం వల్ల స్పృహ కోల్పోతాడు. ఇక లక్ష్మి విహారీని తీసుకొని హాస్పిటల్కు వెళ్తుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటే డాక్టర్ వచ్చి ఏమైంది అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటారు. విహారీ గారి తలకి దెబ్బ తగిలింది, ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్తాడు. ఈలోగా లక్ష్మి ఈ విషయం వెంటనే ఇంటికి ఫోన్ చేసి చెప్దాము అని చెప్పి మనసులో అనుకొని, అయ్యో నేను ఫోన్ కూడా తీసుకురాలేదు, బయటికి వెళ్తే ఎవరైనా కనపడతారేమో వాళ్ళ ఫోన్ నుంచి ఇంటికి ఫోన్ చేసి విహారీ గారికి చిన్న ప్రమాదం జరిగిందని చెప్తే ఎవరు కూడా కంగారు పడకుండా ఉంటారేమో అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని హాస్పిటల్ నుంచి బయటికి వస్తుంది. ఫోన్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. కనిపించిన ఒక అతని దగ్గరకు వెళ్ళి ఫోన్ కావాలి, ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా తీసుకో అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీని వెతుక్కుంటూ సహస్ర అటుగా వెళ్తూ లక్ష్మిని చూసి లక్ష్మి ఏంటి ఇక్కడుంది అని మనసులో అనుకొని లక్ష్మి దగ్గరకు వస్తుంది. సహస్రమ్మ మీరేంటిక్కడ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వేంటిక్కడ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ గారిని వెతుక్కుంటూ బయటికి వచ్చానమ్మా, విహారీ గారి తలకి గాయమైంది, డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఆ విషయమే ఇంటికి ఫోన్ చేసి చెప్తే ఇంట్లో వాళ్ళు కంగారు పడరని ఇప్పుడే ఫోన్ తీసుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
బావకు యాక్సిడెంట్ జరిగిందా, ఎక్కడున్నారు బావ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే ఇంటికి నేను ఫోన్ చేసి చెప్తాను, బావ ఎక్కడున్నాడో చూపిద్దురా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఫోన్ ఇచ్చినందుకు thanks అండి అని లక్ష్మి వాళ్ళకు చెప్పి సహస్రతో కలిసి డాక్టర్ విహారికి ట్రీట్మెంట్ చేస్తున్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. అదిగోమ్మా విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బావకు యాక్సిడెంట్ ఎలా జరిగింది లక్ష్మి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మా, నేను విహారీ గారిని వెతుక్కుంటూ వెళ్తుంటే విహారీ గారు అక్కడ కింద పడిపోయి ఉన్నారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటి దగ్గర అందరూ కంగారు పడుతూ ఉంటారు, బావని తీసుకొని నేను వస్తాలే అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఇక మరోవైపు యమున అందరూ కూడా విహారీ కోసం కంగారు పడుతూ ఉంటారు. చారుకేశ ఇంటికి వెళ్తాడు. చారుకేశవ, విహారీ కనిపించాడా అని యమున అడుగుతూ ఉంటుంది. విహారీ ఎక్కడా కనిపించలేదక్క, అంతా వెతికాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కూడా వర్షంలో తడిచి ఇంటికి వస్తుంది. లక్ష్మి, విహారీ నీకైనా కనిపించాడా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని లక్ష్మి అంటూ ఉంటుంది. నాంచకుండా చెప్పవే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీ గారు కనిపించారమ్మా, విహారీ గారికి చిన్న యాక్సిడెంట్ జరిగింది, డాక్టర్లు విహారీ గారికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. విహారీ గారిని తీసుకుని సహస్రమ్మ వస్తా అన్నారు, నన్ను వెళ్ళిపోమన్నారు, అందుకే వచ్చేశాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దేవుడా, విహారీకేంటి ఒకటి దాటితే ఒకటి ఇలా ప్రమాదాలు పొంచి వస్తున్నాయి అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. వదిన ఏడవకండి, విహారీకేం కాదు, ధైర్యంగా ఉండండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అవును వదిన, నువ్వు టెన్షన్ పడి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నా కొడుక్కే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర విహారిని తీసుకుని ఇంటికి వస్తుంది. విహారి తాగిన మైకంలో మెలకలు తిరుగుతూ ఉంటాడు. నాన్న విహారి, నీకేం కాలేదు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈ ప్రాణానికి ఏం కాదమ్మా అని చెప్పి విహారి అంటాడు. ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మందు తాగితే ఎలా మాట్లాడతారమ్మా అని విహారి అంటూ ఉంటాడు. మందు తాగటం ఏంటి విహారి, నీకు ఈ అలవాటు లేదు కదా, కొత్తగా ఈ అలవాటు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా అంతలా కంగారు పడకు, తాగింది మందు మాత్రమే, విషం కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. ఏంటి విహారీ అలా మాట్లాడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. గుండెల్లో ఉన్న నిజం బయట పెట్టలేక అలా మాట్లాడుతున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నీ గుండెల్లో ఉన్న నిజం ఏంటి విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి, విహారీ గారు ఆ మాటలన్నీ ఇప్పుడు అవసరమా, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, విహారిని తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు.
రా బావా లోపలికి వెళ్దాం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, నేను లోపలికి రాను, నన్ను నువ్వు ముట్టుకోవద్దు అని విహారీ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు విహారీ, సహస్ర కాకపోతే నిన్నెవరు ముట్టుకుంటారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నా గుండెల్లో ఉన్న నిజం చెప్పలేక, నా బాధను బయట పెట్టలేక నేను ఇలా మాట్లాడుతున్నానత్తా, నన్ను క్షమించండి అని విహారీ చెప్తూ ఉంటాడు. నీ గుండెల్లో ఉన్న నిజమేంటో చెప్తేనే కదా విహారీ మా అందరికీ తెలిసేది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నా గుండెల్లో ఉన్న బాధ ఏంటంటే, నిజం ఏంటంటే అని విహారీ చెప్పబోతూ ఉండగా, విహారీ తాగి వచ్చిందే కాకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా ఇంకెన్ని రోజులమ్మా నా నోరు ఇంకెన్ని రోజులు మూపిస్తారమ్మా, నేను చెప్పే నిజాన్ని అందరూ తెలుసుకోనివ్వమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ ఏం మాట్లాడుతున్నావు, నీ నోరు మూపించడం ఏంటి, నిజం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తా, నాలో సతమతమవుతున్న ఒక భయంకరమైన నిజం ఉందత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ అది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర, వాడు అంతే పిచ్చి పిచ్చిగా వాగుతాడు, విహారీని తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. రా బావా వెళ్దాం అని చెప్పి సహస్ర విహారిని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి, నేను చేసిన తప్పుకు నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు లక్ష్మి అని చెప్పి విహారీ తాగిన మైకంలో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలను ఎవరైనా వింటారని చెప్పి సహస్ర డోర్ క్లోజ్ చేస్తుంది. బావకు లక్ష్మికి మధ్య ఏదో జరిగినట్టుంది. బావకు జరిగింది యాక్సిడెంట్లా లేదు, వాళ్ళిద్దరి మధ్య ఏదో జరగటం వల్లే బావ మందు తాగినట్టున్నాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ లక్ష్మి అబద్ధం చెప్పింది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున ఏడుస్తూ ఉంటే, వదిన విహారీకేం కాదు, ఏదో ఆఫీసులో చిన్న డిస్టర్బెన్స్ అయి ఉంటుంది, దానివల్లే డ్రింక్ చేసి ఉంటాడు, వెళ్ళండి వదిన వెళ్ళి పడుకోండి అని వసుధ చెప్తూ ఉంటుంది. లక్ష్మి వదిన్ను లోపలికి తీసుకెళ్ళు అని వసుధ చెప్తూ ఉంటే, అవసరం లేదు వసుధ, నాకు కాళ్ళు చేతులు ఉన్నాయి, నేను నా రూమ్ వరకు వెళ్ళగలను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక యమున లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది. భగవంతుడా, ఎందుకయ్యా ఎలాంటి శిక్ష వేశావు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. నా కొడుక్కే అన్ని కష్టాలు ఇస్తున్నావు, నా కొడుకు ఎందుకు సంతోషంగా ఉండేలా చెయ్యట్లేదు, నా కొడుక్కి సహస్రకు మధ్య ఉన్న లక్ష్మిని దూరం చేసి సహస్ర విహారీ సంతోషంగా ఉండేలా చెయ్యయ్యా అని చెప్పి యమున నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. విహారీ జీవితంలో అడుగడుగునా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. గురువుగారు సహస్ర చేత వరలక్ష్మి వ్రతం చేపిస్తే విహారికి ఎలాంటి ప్రమాదాలు గండాలు ఉండవని చెప్పారు. మళ్ళీ విహారికి ప్రమాదం జరిగింది, ఒకసారి గురువుగారిని వెళ్ళి కలిసి రావాలి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి కూడా రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు విహారీ గారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే దానికి కారణం నేనే, విహారీ గారు శిక్ష అనుభవిస్తున్నారు.
అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. యమున ఉదయమే లేచి, పండు పనుంది బయటికి వెళ్తున్నాను, ఎవరైనా అడిగితే చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను కూడా వస్తానమ్మా అని చెప్పి పండు అంటాడు. సరే రా పండు వెళ్దాం అని చెప్పి యమున పండు ఇద్దరూ కలిసి గురువుగారి దగ్గరకు వెళ్తారు. గురువుగారు ధ్యానంలో ఉంటారు. యమున వచ్చిన విషయాన్ని దివ్య దృష్టితో గురువుగారు తెలుసుకుంటారు. గురువుగారు కళ్ళు మూసుకొని యమున వచ్చిన విషయాన్ని గమనించి, నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. గురువుగారు మీరు చెప్పినట్టే అన్ని విషయాలు చేస్తున్నాను, కానీ నా కొడుకు విహారీ జీవితంలో అడుగడుగున గండాలే కనిపిస్తున్నాయి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు వరలక్ష్మి వ్రతం చేపించావమ్మా అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. నా కోడలు సహస్ర ఎటువంటి ఆటంకం లేకుండా వరలక్ష్మి వ్రతం చేసింది గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నేను ఆ రోజే చెప్పాను కదమ్మా, మోసపూరితంగా జరిగిన పెళ్ళి పెళ్ళే కాదని. కానీ సహస్ర చేత నువ్వు వరలక్ష్మి వ్రతం చేపించడం ఏంటి అని గురువుగారు అడుగుతూ ఉంటారు. మోసపూరితంగా పెళ్లి జరగటం ఏంటి గురువుగారు? విహారీ సహస్రలకు మా కుటుంబం ఇష్టపడే పెళ్లి చేశాము అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లేదు యమున, నీకు ఇంకా అన్ని విషయాలు తెలిసినట్టు లేవు. సహస్ర విహారీల పెళ్లి మోసపూరితంగానే జరిగింది. నీ కోడలు లక్ష్మి విహారీల బంధాన్ని అపహాస్యం చేస్తున్నారు మీరంతా. అందుకే విహారికి అడుగడుగున గండాలు ఏర్పడుతున్నాయి. ఇకనైనా విహారీ లక్ష్మిల బంధాన్ని గౌరవించండి, విహారీ జీవితం బాగుంటుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? అలా చేస్తే మా కుటుంబం ముక్కలవుతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఎలా జరగాలని రాసి పెట్టు ఉంటే అలానే జరుగుతుంది, అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు బంధాలను ముడివేయాలనుకుంటే ఇలా గండాలే ఏర్పడతాయి యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నన్నేం చేయమంటారు గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మీ విహారీల బంధానికి విలువ ఇవ్వండి, లక్ష్మీ విహారీ భార్యాభర్తలని అందరికీ తెలిసేలా చేయండి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. లక్ష్మియే మీ కోడలు, లక్ష్మి పూజ చేస్తేనే నీ కొడుకు సంతోషంగా ఉంటాడు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఏంటి గురువుగారు ఇలా మాట్లాడుతున్నారు? మీరు చెప్పిందల్లా చేస్తే నా కుటుంబం సంతోషంగా ఉండదు అని యమున చెప్తూ ఉంటుంది. నీకు నీ కుటుంబం సంతోషం కావాలా, నీ కొడుకు సంతోషం కావాలా యమున అని గురువుగారు అడుగుతూ ఉంటారు. ఇక యమున షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.